Praise Lord. Today's word, ఈరోజు వాక్యము డిసెంబర్ నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, nineteenth December two thousand twenty four.
మత్తయి సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడు మరియు నాలుగు వచనాలు. ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యయగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించి ఉండెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, అప్పుడున్న సమాజంలాగే ఇప్పుడు సమాజం కూడా ఉంది. తప్పులు చూపిస్తే ఒప్పుకోరు, పైగా తప్పులు చూపించిన వారిపైన కోపంగా ఉంటారు. కోపంగా ఉన్న ఒక రకం, కానీ ప్రతీకారం తీర్చుకోవాలని ప్రయత్నం చేస్తారు మనుషులు. అప్పుడు లోకం ఇప్పటి లోకం ఒకే రకంగా ఉంది. అయినప్పటికీ క్రైస్తవులమైన మనము మన బాధ్యతగా తప్పులను ఖండించాలి. అంటే పబ్లిక్గా యూట్యూబ్లలో ట్రోలింగ్ చేయమని నేను చెప్పడం లేదు, కానీ ఒక సంఘ పెద్దగా లేదా ఒక పాస్టర్గా మనం ఉన్నప్పుడు మనము వాళ్ళ దగ్గరికి పర్సనల్గా వెళ్ళి వ్యక్తిగతంగా మాట్లాడుతూ వాళ్ళ తప్పులను చూపించాలి. లేదా ఇద్దరు ముగ్గురు సంఘ పెద్దలను తోడు పెట్టుకుని వెళ్ళి వారి తప్పులను వారి దేవుని ఎదుట ఒప్పుకునేలా చేయాలి. అది మన బాధ్యత. ఇతరులు తమ తప్పులను మరియు పాపాలను చెప్పినప్పుడు ఉత్తమమైన మరియు పరిణతి చెందిన వ్యక్తులు మాత్రమే ఒప్పుకుంటారు మరియు అంగీకరిస్తారు. కానీ చాలామంది కోపం తెచ్చుకుంటారు మరియు వారు చేసేదే సరి అయిందని నిరూపించడానికి వాదనలు ప్రారంభిస్తారు. వారిపై ప్రతీకారం తీర్చుకునే స్థాయికి కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ హేరోదు రాజు బాప్తిస్మమిచ్చే యోహానును జైలులో ఉంచాడు, ఎందుకంటే అతను హేరోదు తప్పు అని చెప్పాడు కాబట్టి. ఇంకా తర్వాత తన అతని కుమార్తె యోహాన్ యొక్క తల కోసం కోరుకున్నప్పుడు అతను యోహాన్ను చంపించాడు. ఇదే ప్రపంచం, మనం ఉంటున్న ప్రపంచం కూడా. మీరు ఇతరులను పొగిడితే వారు చాలా స్నేహపూర్వకంగా ఉంటారు, కానీ మీరు వారి పాపాలను చూపిస్తే వారు శత్రువులుగా మారుతారు. బెస్ట్ ఫ్రెండ్ అంటే ఉత్తమమైన స్నేహితుడు ఎల్లప్పుడూ మన మంచిని కోరుకుంటాడు మరియు వాటిని సరిదిద్దడానికి మన తప్పులను చూపిస్తాడు. ఎప్పుడూ కోపం తెచ్చుకోకండి. ఎవరైనా మీ తప్పులను చూపించినప్పుడు కోపం తెచ్చుకోవద్దు. మీరు ఒక సంఘ పెద్దగా, పాస్టర్గా ఉంటే ఇతరుల చప్పు తప్పులను సున్నితంగా చూపించండి. చిరునవ్వు నవ్వు. ఇతరులు మిమ్మల్ని సరిదిద్దినప్పుడు కోపం తెచ్చుకోకండి. మీరు మీ ప్రతిఫలాన్ని యేసు నుండి పొందుతారు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord. Today's word, Saint Matthew's Gospel, fourteenth chapter, three and four verses. Now Herod had arrested John and bound him and put him in prison because of Herodias, his brother Philip's wife. For John had been saying to him, "It is not lawful for you to have her." Dear beloved brothers and sisters in Christ, we are in, living in the same world, As that of John the Baptist lived. Yes, when we show the faults of some people, they get very angry with us. Moreover, they want to take revenge on us. That is the world we are living. But when you are a priest or when you are a pastor or when you are an elder of a church, you should be strong enough to show the faults of your church members. It's not by publicly showing in the YouTube or creating trolling videos. No, it's not our duty to create trolling videos. Our duty is to go personally to the per- person who did something wrong and tell him in private, not in public. Only the best and mature people accept and agree when others tell their mistakes and sins, but most others get angry and moreover start arguments to prove what they do is correct. They may even go to the extent to revenge them. Here King Herod kept John the Baptist in prison because he told that Herod was wrong, and later he killed him when his daughter wished for the head of John. This is the same world where you and me are living. If you praise others, they are very friendly, but if you show their sins, they become enemies. A best friend always wants our good and show us our mistakes to correct them. Never get angry. Smile. Don't get angry when others correct you. If you are in a good position, please correct the mistakes of others privately. You will receive your rewards from Jesus. God bless you.